జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైసీపీ కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది. వచ్చే ఎన్నికల నాటికి ఆ పార్టీని మరింతగా బలహీనం చేసి మనం అధికారాన్ని శాశ్వతం చేసుకోవాలి అని కూటమి పార్టీలు భావించాయి. అండ్ కూటమికి సంబంధించిన ముఖ్య నేతల డైలాగులు, వాళ్ళ భాష, వాళ్ళ మాటలు కూడా ఇది ప్రజాస్వామ్యం కాదు, ఏదో నియంతృత్వంలో ఉన్నాం, పూర్తిగా మనం చేసిందే చట్టం, మనం మాట్లాడిందే శాసనం అన్నట్లుగా వాళ్ళ ప్రవర్తన కూడా రోజు రోజుకు శృతి మించిపోతూ ఉంది. అయితే ఈ క్రమంలో వైసీపీని బలహీనం చేయాలని రకరకాలుగా కేసులు పెట్టడం, వేధించడం, వెంటబడడం, అసలు ఏ స్థాయి వరకు వ్యవస్థను వాడచ్చో ఆ స్థాయి వరకు కూడా వాడుకుంటూ వస్తుంది కూటమి ప్రభుత్వం. అయినా కూడా నిన్న జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే సెలబ్రేషన్స్ కనుక చూస్తే రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రాన్ని అది డెఫినెట్లీ ఒక ముఖ చిత్రాన్ని గీసి గీసినట్లు అనిపించింది. అండ్ అదే సమయంలోనే జగన్మోహన్ రెడ్డి గారి బలం రోజు రోజుకు అంతో ఇంతో పెరగడమే, ఎంత అన్నది నాకు తెలియదు, అంతో ఇంతో పెరగడమే కానీ ఎంత రెచ్చగొట్టినా, ఎన్ని కేసులు పెట్టినా, ఎంత వేధించినా, ఎంత బెదిరించినా, ఎన్ని దౌర్జన్యాలు చేసినా ఆయన బలం తగ్గే సూచనలు మాత్రం కనిపించడం లేదు అన్నది చాలా విస్పష్టంగా సుస్పష్టంగా నిన్న కనిపించింది. ఆ పార్టీ నుంచి ముఖ్య నేతలు అనబడే వాళ్ళు పోనీయండి, ఇంకెవరు ఎక్కడికన్నా పోనీయండి, క్యాడర్ మాత్రం చెక్కు చెదరడం లేదు అని. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే ఆయన బలం ఏంటో చూపించింది, ఆయన స్ట్రెంగ్త్ ఏంటో చూపించింది. పొలాలలో కూలీలు చేసుకునే వాళ్ళు కేకులు కోసిన దగ్గర నుంచి మొదలు పెడితే ఖండాలు దాటి విదేశాల్లో రాజకీయాలకు సంబంధం లేని వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద కొన్ని కమ్యూనిటీల్లో కేక్ కోసే వరకు, ఇక మధ్యలో పరిణామాలు మనం చెప్పక్కర్లే, ఎన్ని జరిగినాయో, ఎంత సెలబ్రేషన్ చేశారు. సో అండ్ మరీ ముఖ్యంగా ఈ బర్త్డే సెలబ్రేషన్స్ ఇందు ఇంత సక్సెస్ అవ్వడం, ఆ మధ్యలో వైసీపీ శ్రేణుల నినాదాలు ఖచ్చితంగా వచ్చేది మేమే అధికారమే అని చెప్పి వాళ్ళ నమ్మకం, వాళ్ళ ఉత్సాహం, వాళ్ళ నమ్మకం సామాన్య జనంలో కూడా వైసీపీ గ్రాఫ్ మొన్న కూడా నలభై పర్సెంట్ ఓటు బ్యాంకు, ఇప్పటికీ సొంతంగా పోటీ చేశారు అన్ని పార్టీలు అనుకుంటే ఆ నలభై పర్సెంట్ ఓటు బ్యాంకుతో కూడా పోటీ పడే పరిస్థితి వేరే పార్టీలకు లేదు అనేది చాలాసార్లు నిరూపితమైంది. అండ్ ఇప్పుడు నిన్నటి వైబ్స్ను కనుక చూస్తే మూడు పార్టీలు కలిసి ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోవడం సాధ్యం కాదేమో, ఇంక వచ్చే ఎన్నికల్లో జగన్ అధికారంలోకి వచ్చేసినట్లే అని సామాన్య జనం కూడా ఫీల్ అయ్యే విధంగా, వాళ్ళు కూడా ఆ విధమైనటువంటి అభిప్రాయానికి వచ్చే విధంగా వైసీపీ శ్రేణులు నిన్న బర్త్డేనైతే చాలా అండపిండ బ్రహ్మాండం అంటారే, అంతకు మించి మరీ సెలబ్రేట్ చేశారు. సో రాబోయే రోజుల్లో very clear cut Jagan Jagan శ్రేణులు, జగన్ నమ్మిన వాళ్ళు, జగన్ ఫాలో వాళ్ళు, వాళ్ళ పార్టీ వాళ్ళు చాలా ఉత్సాహంగా రాజకీయం చేయబోతూ ఉన్నారు. మరి ఈ ఉత్సాహాన్ని చూసి, ఈ సెలబ్రేషన్ చూసి, జగన్ బలాన్ని చూసి ఇప్పటికే కూటమి పార్టీల భాష అదుపు తప్పుతుంది, హుందాతనం అనేది అసలు లేకుండా పోతుంది. ప్రజాస్వామ్యం, రాజ్యాంగం, చట్టం అనేటివి పక్కన పెట్టేసి వాళ్ళేదో నియంత ప్రభువులాగా ఏది బుద్ధి పుడితే అది మాట్లాడుతూ ఉన్నారు. మరి జగన్ జగన్ బలాన్ని చూసి వాళ్ళు మరింతగా ఎంత అదుపు తప్పుతారో, అదుపు తప్పి మరిన్ని ఎన్ని తప్పులు చేస్తారో, అదుపు తప్పి నిజంగా ఇంట్రెస్టింగ్ గమనించాల్సిందే. ఇప్పటికే అక్కసుతో ఉన్నారు, తీవ్రమైన ఫ్రస్ట్రేషన్తో ఉన్నారు. అదేంటో అధికారంలో ఉన్నాము అని చెప్పి ఆ సంతోషమే వాళ్ళ వాళ్ళలో కనిపించడం లేదు. చంద్రబాబు నాయుడు గారు ఏకంగా కలెక్టర్ కాన్ఫరెన్స్లోనే చెప్పారు, మీటింగ్లోనే, మన మీద ప్రజల్లో వ్యతిరేకత ఉంది, దానికి కారణం మీరే అని కలెక్టర్లను పాయింట్అవుట్ చేసుకుంటూ వచ్చారు. సో పోంగ పోంగ జగన్ టీం ఇంకా ఎఫెక్టివ్గా పనిచేయడం గ్యారంటీ, కూటమి పార్టీలు మరింత ఫ్రస్ట్రేషన్ గురి అవ్వడం గ్యారంటీ. ఆ ఫ్రస్ట్రేషన్లో మరిన్ని తప్పులు ఏవైనా చేసి జగన్ బలాన్ని మరింత వాళ్ళే పెంచుతారేమో అన్నంతగా వాళ్ళ వ్యవహార శైలి, వాళ్ళ మాట, వాళ్ళ భాష హద్దులు దాటుతున్నటువంటి వాళ్ళ వాళ్ళ పదాల ప్రయోగం, వాళ్ళ దౌర్జన్యాలు, బెదిరింపులు, ఎన్ని తప్పులు చేస్తారో అని చెప్పి అనిపిస్తుంది. సో ఏది ఏమైనా Jaganmohan Reddy birthday celebration Jagan బలాన్ని అయితే చూపెట్టింది. ఈ ఎంత ఇబ్బంది పెట్టినా కనుక బలం తగ్గదు, పెరగడమే. మొన్నటితో పోలిస్తే ఎంత బలం పెరుగుతుంది అన్నది చూడాలి. సో పెరగడమే కానీ తగ్గేది ఉండదు అని అయితే చాలా క్లియర్ పిక్చర్ అయితే కనిపించింది. రాబోయే మూడు సంవత్సరాలు కూడా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న పిక్చర్ను కూడా జగన్ బర్త్డే సెలబ్రేషన్స్ అయితే ఖచ్చితంగా చూపెట్టాయి.